తీసుకున్న ఫస్ట్ మంత్ సార్ చెక్ వచ్చేసరికి 254 రూపాయలు తీసుకున్నా సార్. ఓన్లీ ఇది ఫస్ట్ మంత్ది. ఈ రెండు <clears throat> తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి రమణ సార్, ఇదిగో సార్ నెక్స్ట్ నేను వన్ ఇయర్ నుంచి నేను తీసుకున్న ఇన్కమ్స్ అండి. ఒకసారి చూడండి. నేను <clears throat> private స్కూల్లో ఆల్రెడీ వచ్చేసరికి వర్క్ చేశాను. దాదాపు వచ్చేసరికి 15 సంవత్సరాలు అండి, ఇంచుమించు 15 సంవత్సరాలు వర్క్ చేశాను. 15 సంవత్సరాల్లో వచ్చేసరికి ఓన్లీ 15,000 నుంచి 35,000 తీసుకోవడానికి నాకు 15 సంవత్సరాలు పట్టిందంటే ఒక్కసారి మన వెస్టేజ్లో నేను ఆల్రెడీ జాయిన్ అయ్యి 2 సంవత్సరాలు 3 నెలలు అండి. ఈ 2 సంవత్సరాలు 3 నెలల్లో నేను 1 ఇయర్ నుంచి తీసుకున్న చెక్స్ ఒకసారి sir Ramana sir one by one, one by one next first నుంచి ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి ఎంత తీసుకున్నానంటే యావరేజ్గా ఇది సార్ ఫస్ట్ ఇది 1 బై 1 పోయిన ఒక సంవత్సరం నుంచి నేను తీసుకున్న ఇన్కమ్ సార్ ఇది. సార్ నెక్స్ట్ ఇది చూడండి ఒకసారి 71,571 సార్, 73,474. తర్వాత నెక్స్ట్ 86,247, తర్వాత 87,437 అండి. నెక్స్ట్ 92,624, తర్వాత 1,04,492 సార్. తర్వాత దీని తర్వాత ఆటోమేటిక్గా నాకు నేను ఆల్రెడీ టీచింగ్ చేసేటప్పుడు కారులో తిరగాలని కూడా ఆలోచన లేదండి. ఎందుకంటే ఆల్రెడీ బట్ జాబ్ చేస్తే వచ్చేది ఏంటంటే సాలీ చాలని జీతం. దాంతో వచ్చేసరికి మన మంత్లీ వచ్చేసరికి ఏ విధంగా లైఫ్ని లీడ్ చేయాలని ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా కారులో తిరగాలని ఆలోచన కానీ అటువంటి ఏం ఉండదండి. కానీ నేను వెస్టేజ్ కంపెనీలో జాయిన్ అయిన ఓన్లీ సంవత్సరం 8 నెలలకే నేను ఆల్రెడీ క్రౌన్ డైరెక్టర్ కంప్లీట్ చేసి వెస్టేజ్ కంపెనీ నుంచి దాదాపు వచ్చేసరికి నేను సింగిల్ పైసా కూడా పెట్టుబడి పెట్టకుండా నేను వచ్చిన కార్ ఫండ్ నుంచి దాదాపు 3 లక్షల కార్ ఫండ్ ఉంది. ఆ కార్ ఫండ్ డౌన్లోడ్ చేసి నేను ఏం చేసుకున్నాను సార్ అంటే నెక్సా బెలూనో 11 లక్షల వాల్యూ చేసే నెక్సా బెలూనో కార్ తీసుకున్నాను నేను. సార్ నేను తీసుకోవడం కాదు, నాదేంటంటే నా చిన్న మెంటాలిటీ ఒకటి, నేను తీసుకోవడం కాదు, బట్ నాన్ని నమ్ముకొని వచ్చిన నా టీంలో వాళ్ళతో కలిసి కలిసి నేను తీసుకోవాలి, ఏదైనా కంపల్సరీగా కలిసి అచీవ్ చేయాలనే ఉద్దేశంతో ఎప్పుడైనా నా టీంతో కలిపి నేను తీసుకుంటాను సార్. నేను క్రౌన్ డైరెక్టర్ కూడా ఆల్రెడీ నేను నా కింద మా బావగారు ఉంటారు, ఇద్దరం కలిసి ఒకే రోజు క్రౌన్ కంప్లీట్ చేసాం. ఒకే రోజు క్రౌన్ కంప్లీట్ చేసాం. ఇది కూడా కంపల్సరీగా సార్ నేను నెక్సా బెలూనా కారు సేమ్ ఒకటేనండి బెలూనా, ఓన్లీ నాదేం వైట్ కలర్ సార్ వచ్చేసరికి నా టీంలో స్టార్ డైరెక్టర్ వెంకట గారు ఉంటారు. ఒకే రోజు 2 కార్లు తీసుకున్నాం సార్. ఏదైనా కంపల్సరీగా వచ్చే నేను ఎదగడం కాదు, నా టీంని కూడా బిల్డ్ చేయాలి, నా టీంలో వాళ్ళకి కూడా మంచి ఇన్కమ్ ఇప్పించాలి అనేది నాది ఫస్ట్ నుంచి నేను ఆ విధంగా పెట్టుకున్నాను మైండ్లో. అదేవిధంగా మేము <clears throat> already crown ఇద్దరం ఒకేసారి కంప్లీట్ చేసాము. తర్వాత నెక్స్ట్ వచ్చి కార్లు కూడా కంపల్సరీ నేను తీసుకోవడం కాదు, నా టీంలో వాళ్ళు కూడా ఆటోమేటిక్గా కారు ఇప్పించాను సార్. 11 లక్షలు వాల్యూ చేసి బట్ 2 నెలల క్రితం ఆల్రెడీ నేను కారు తీసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసరికి 1,14,000 తీసుకున్నాను. తర్వాత నెక్స్ట్ 1,16,000 తీసుకున్నాను సార్. నెక్స్ట్ సార్ 1,23,811 రూపాయలు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి నాది హైయెస్ట్ సార్. నెక్స్ట్ 1,59,086 ఆల్రెడీ వెస్టేజ్ కంపెనీ నుంచి ఓన్లీ వితిన్ 2 సంవత్సరాల టైంలో వచ్చేసరికి నేను కంపెనీ నుంచి 1,59,086 చేసుకోవడం జరిగింది. సార్ నేను అదే స్కూల్‌లో అదే అక్కడ వర్క్ చేస్తే, బట్ నేను ఎంత తీసుకునేవాడినంటే ఆల్రెడీ నాతో పాటు చేసే కొలీగ్స్ ఉన్నారండి. అక్కడే చేస్తున్నారు. అదే స్కూల్‌లో చేస్తున్నారు. ఈ 2 సంవత్సరాల టైంలో వాళ్ళు సంవత్సరానికి 2,500 2 నుంచి 2,500 ఇంక్రిమెంట్ యేసుకొని ఎంత వాళ్ళ సాలరీ తీసుకున్నారు సార్ అంటే ఓన్లీ 2,000, 2,000, 5,000 2.5, 2.5, 5,000. బట్ వచ్చేసరికి ఓన్లీ 40,000, 42,000 సాలరీ వాళ్ళు తీసుకుంటున్నారు. బట్ నేను వెస్టీజ్‌ని కెరీర్‌గా తీసుకొని సీరియస్‌గా వర్క్ చేసి బట్ వెస్టీజ్ కంపెనీ నుంచి యావరేజ్‌గా ఎంత తీసుకున్నా అంటే బట్ ఒక ₹1,00,000 పైన చెక్ తీసుకున్నా సార్. యావరేజ్‌గా ₹1,00,000 పైన చెక్ తీసుకున్నాను. ఓన్లీ 2 సంవత్సరాలు 3 నెలలు. ఒక్కసారి ఆలోచించండి సార్. బట్ ఇక్కడ జూమ్‌లో ఎంతమంది జాబ్ చేస్తున్నారు? జాబ్ చేసే పర్సన్స్, బట్ మనం జాబ్ చేయటం వల్ల మనకొచ్చే సాలరీతో మన లైఫ్స్, మన డ్రీమ్స్ ఫుల్‌ఫిల్ అవుతాయి అంటే 100% డ్రీమ్స్ అనేది ఫుల్‌ఫిల్ కావు.